మండల కేంద్రమైన ఉదయగిరిలో సినిమా హాల్ వీధిలో టిడిపి మాజీ వార్డు మెంబర్ షేక్ మహమ్మద్ అలీ ఆధ్వర్యంలో సుమారుగా వంద కుటుంబాలు టీడీపీని వీడి వైసీపీలోకి మేకపాటి అభినయ్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. ఈ కార్యక్రమంలో అభినయ్ రెడ్డి మాట్లాడుతూ జగనన్న ఎన్నో మంచి పథకాలు తీసుకొచ్చి ఐదేళ్ల పరిపాలనలో పేదలకు అండగా నిలిచారని, కరోనా టైంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలను ఎంతగానో ప్రేమించి తన కుటుంబ సభ్యుల్లాగా మనందరినీ ఆదరించిన విషయం మీ అందరికీ తెలుసన్నారు. ఈ ఉదయగిరిలో నలభై సంవత్సరాలుగా మేకపాటి కుటుంబం అంటే మీ అందరికీ సుపరిచితమే. మా కుటుంబం కూడా ఉదయగిరికి ఎన్నో సేవలు చేశారని మీకందరికీ కూడా తెలుసు. కాబట్టి మీరందరూ ఆలోచించి మా నాన్న అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డిని, పార్లమెంట్ సభ్యులు విజయసాయి రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు.
మహభాష గౌషియా చాందిని తర్వాత చాందిని గౌష్ భాష మా ఎన్ ఎన్ రేష్మ ఖాజా మస్తాన్.
సో మీరు మాత్రం అది గుర్తుపెట్టుకోండి. అది మా గురించి, మా ఫ్యామిలీ గురించి కోసం మీ అందరికీ తెలుసు. నేను మళ్ళీ దాని గురించి సెపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. సో దయచేసి మీరు అవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇవాళ అలీబాయి గారు మన పార్టీలోకి రావడం చాలా సంతోషం అది.